కేశినేని నానిని చూసి ఓసరివల్లి కూడా సిగ్గుపడుతుంది. ఓసరివల్లి కంటే ఎక్కువ రంగులు మార్చినటువంటి వాడు కేశినేని నాని. 2009 ప్రజారాజ్యం, 2014 తెలుగుదేశం పార్టీ, 2024 వైసీపీ. ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి భజన చేయడం కేశినేని నాని అలవాటు. మనందరం చూసాం, చిరంజీవి గారు అంత గొప్పవాడు లేడని ప్రజారాజ్యంలో అన్నాడు. అన్న 6 నెలలకే చిరంజీవి గారిని విమర్శించాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అంత గొప్పవాడు లేడన్నాడు. తర్వాత మళ్ళీ చంద్రబాబు గారిని విమర్శించాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంత గొప్పవాడు లేడు అన్నాడు, రేపు జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తాడు. అందుకే వీడి సంగతి ప్రతి ఒక్కడికి మనకి తెలుసు. ఎందుకు చెబుతున్నానంటే ఇవన్నీ, అతను పశ్చిమ నియోజకవర్గంలో పర్యటిస్తూ ఎక్కువగా చంద్రబాబు గారిని, సుజనా చౌదరి గారిని నానా మాటలు అంటున్నాడు. సింగపూర్ చేస్తారంట. చంద్రబాబు నాయుడు గారు కానీ సుజనా చౌదరి గారు కానీ పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్ చేస్తా అన్నారా చెప్పండి? సింగపూర్ చేసి ఈ రోడ్లన్నీ ఎడల్పు చేసి పేదవాళ్ళని ఇక్కడి నుంచి పంపించేస్తారని ఒక తప్పుడు ప్రచారం మొదలుపెట్టాడు. సుజనా చౌదరి గారు ఏమన్నాడు? వెస్ట్ నియోజకవర్గాన్ని బెస్ట్ నియోజకవర్గంగా చేస్తానన్నాడు. అది తప్ప చెప్పండి? వెస్ట్ నియోజకవర్గం బెస్ట్ నియోజకవర్గం అంటే బాగు చేస్తానని. ఈ చదువులేని దద్దమ్మ, నేను చదువుకోవాలా, నేను చదువుకోలేదని మీ అందరి ముందు చెప్తా, వీడు నిజంగా చదువుకోవాలా, చదువుకోకుండా చదువుకున్నానని బిల్డప్ ఇస్తాడు ఈ కేశినేని నాని. ఈ కేశినేని నాని చంద్రబాబు గారి గురించి, చిన్ని గురించి, సుజనా చౌదరి గురించి మాట్లాడతాడు. వీడి వెనకాతల వాళ్ళ అమ్మగారు లేరు, వాళ్ళ చెల్లి లేదు. అంటే కుటుంబ సభ్యులే ఇతను వెనకాతలు లేతే ఇతను వెనకాతల ఓటర్లు ఎలాగుంటారు? కుటుంబ సభ్యుల్నే మోసం చేసిన వ్యక్తి కేశినేని నాని. చిన్ని ఎవరు? సొంత తమ్ముడే. నువ్వు చేసే మాటలకి, నువ్వు చేసిన తప్పుడు విధానాలకి, నువ్వు చంద్రబాబు గారి మీద మాట్లాడే తప్పుడు మాటలకి అతనికి విరక్తి కలిగి తెలుగుదేశం పార్టీలో చేరి ఇవాళ నీ మీద పోటీ చేస్తున్నాడు. అసలు నువ్వు ప్రజల గురించి మాట్లాడే అర్హత ఉందా నీకు? సొంత తమ్ముడు, సొంత చెల్లి, సొంత తల్లి నీ వైపు లేరే, ప్రజలు నీ వైపు ఎలా ఉంటారనుకుంటున్నావు? నీ మాటలు ఎలా నమ్ముతారనుకుంటున్నావు? నువ్వు చెప్పే తప్పుడు మాటలు. ఇంకో సంగతి చెప్తున్నా, వీడు ఎవరు సొమ్ము తింటే, ఎవరి దగ్గర అన్నం తింటే వాడికే కన్ను వేస్తాడు. చంద్రబాబు గారు 2 సార్లు ఎంపీ సీట్ ఇస్తే చంద్రబాబు గారిని తిడతాడు.
వాళ్ళ తమ్ముడు దేంట్లో అన్న సహాయం చేసాడు, 2 ఎలక్షన్లకి చిన్ని గారు వచ్చి సాయం చేస్తే చిన్నిని తిడతాడు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే మేము దగ్గర నుంచి చూసిన విషయం, 2012 నుంచి కూడా మొన్న మొన్నటి వరకు సుజనా చౌదరి గారు చాలా ఉపయోగపడ్డాడు ఆర్థికంగా. మాకు తెలుసు, మాకేం సుజనా చౌదరి గారు చెప్పలే, ఆర్థికంగా ఉపయోగపడ్డాడు. సుజనా చౌదరి గారు విజయవాడ వస్తే బీజేపీ పార్టీలో ఉన్న క్యారేజీలు పట్టుకొని తిరిగేవాడు వెనక. ఎవరు? ఈ కేశినేని నాని. క్యారేజీలు పట్టుకొని సుజనా చౌదరి గారికి వెనకాతలు తిరిగిన వ్యక్తి ఇవాళ వెంటనే మళ్ళీ సుజనా చౌదరి గారిని తిడుతున్నాడు. అంటే ఏంటంటే ప్యాకేజీ, ఇతనికి ప్యాకేజీ ఇస్తే ఏదైనా చేస్తాడు. ఇతను అప్పుల గురించి చెప్పాలంటే అప్పులు అప్పారం అని ప్రతి ఓడికి తెలుసు. ఇతను కానీ ఎవరికైనా ఆ డబ్బులు మనం అప్పిస్తే గోడ కొట్టిన సున్నం. ఈ మాటలు నేను చాలాసార్లు మీకు చెప్పా. ఎవరన్నా అప్పిచ్చారనుకోండి అది గోడ కొట్టిన సున్నం. ఇతని మీద ఇతను పెద్ద రాంగ్ ఒకటి చేశాడు. అతను ఎన్నికల అఫిడవిట్లో అతని మీద ఉన్నటువంటి కేసులు, ఇతని మీద చీటింగ్ కేసులు ఉన్నాయి, ఇతని మీద 420 కేసులు ఉన్నాయి. ఈ జాగ్రత్తగా వినండి. 420 కేసులు ఏంటంటే శ్రీరామ్ చీట్స్కి 2012, మీరు ఇది జాగ్రత్తగా అండర్లైన్ చేయాలి. 2012లో అతను వేసిన అఫిడవిట్లో శ్రీరామ్ చీట్స్కి ఫైనాన్స్కి డబ్బులు ఇవ్వాలి. ఇదంతండి 2024. ఇప్పుడు వరకు ఎందుకు ఇవ్వలేదండి? నువ్వు అప్పుల గురించి మాట్లాడతావా? ఐఓబి బ్యాంక్ అండి 33 కోట్ల రూపాయలు ఇవ్వాలి. వాళ్ళు అనేక నోటీసులు ఇచ్చారు. ఇతను ఎంపీ పదవి అడ్డం పెట్టుకొని వాళ్ళని అల్లాడిస్తున్నాడు. నువ్వు 2012లో ఏ అప్పులైతే ఉన్నాయో, నువ్వు ఏ అప్పులైతే చూపించావో, ఇవాళ 2014లో అఫిడవిట్లో ఏ అప్పులైతే చూపించావో 2024లో కూడా ఆ అప్పులే చూపించావు. ఎందుకు నువ్వు అప్పులు కట్టట్లేదు? నిజాయితీ గురించి మాట్లాడుతావు, నీతి గురించి మాట్లాడుతావు, నువ్వెందుకు కట్టట్లా? అప్పులు ఎందుకు కట్టట్లా? ఇందులో రాసావు కానీ నీ ఆస్తుల వివరాలు రాసావు. నీకు ఆటో నగర్లో స్థలం ఉంది, కానూరులో స్థలం ఉంది, లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారి కాలనీలో స్థలం ఉంది, ఇక్కడ కేశినేని భవన్ ఉంది, ఇవన్నీ రాసావు కదా. ఇందులో అమ్మి ఎందుకు అప్పులు తీర్చట్లా నువ్వు? నిన్ను సూటిగా అడుగుతున్నావు. నువ్వు 2012 నుంచి 2014 నుంచి 10 సంవత్సరాల్లో నువ్వు ఒక పార్లమెంట్ మెంబర్గా ఉండి నువ్వు ఈ అప్పులు ఎందుకు కట్టట్లేదు? నువ్వు ఆస్తులు రాసావు కదా, ఈ ఆస్తుల మీద వస్తాయి కదా డబ్బులు.
బ్యాంకులకి పంగనామాలు పెట్టడం, శ్రీరామ్ చీట్స్కి పంగనామాలు పెట్టడం, మామూలు వాళ్ళ దగ్గర అయితే అప్పులు తీసుకున్న వాళ్ళకి పంగనామాలే కాదు, ఆఖరికి రానీడు. వాళ్ళ దగ్గర గన్మెన్లు ఉంటారు కదా, గన్మెన్లు ఉన్నారు, లోపలికి అపాయింట్మెంట్ కూడా ఉండదు. అంత నీచ నికృష్టి వాడు కేశినేని నాని. ఇతని మీద 420 కేసు ఉంది, ప్రతి ఒక్కటి తెలుసు. ఏం కేసు అదంటే శ్రీరామ్ చీట్స్ వాళ్ళు పెట్టారు. అలాగే అతని దగ్గర ఎవరైతే పనిచేశారో కార్మికులకి జీతాలు ఎక్కొట్టిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే మన ధర్నా చౌక్లోనే దాదాపు నెల రోజులు వాళ్ళు ధర్నాలు చేశారు. ప్రతిరోజు ధర్నా చేశారు, మాకు రావాల్సిన డబ్బులు ఇవ్వాలని. వాళ్ళు లేబర్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఇతని మీద కేసు పెట్టారు. ఆ కేసు ఏది? అఫిడవిట్లో ఆ కేసు ఏది? దీని మీద మేము ఎన్నికల కమిషన్కి లేఖ రాస్తాం, ఇతను నామినేషన్ చెల్లదు, ఎందుకంటే ఇందులో అన్ని తప్పులు ఉన్నాయి, ఇందులో ప్రతిదీ కూడా తప్పు ఉంది, ఎన్నికల కమిషన్కి ఈరోజే లేఖ రాస్తాం, ఇతను పోటీ చేయడానికి అనర్హుడు, అందులో ఎన్నికల అఫిడవిట్లో ఉన్న నిజాలు వాస్తవాలు ప్రతి ఒక్కటి రాయాల్సిందే, ఇతను రాయలేదు. అవసరమైతే మీరు కిందటిసారి అఫిడవిట్ చూడండి, కేసులు ఉంటే తప్పకుండా చేయాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ధర్నా కేసులు ఉన్నాయి. ఆ ధర్నా కేసులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ధర్నా కేసులు ఇవ్వకపోతే కోర్టులో ఆర్డర్ తీసుకొని ధర్నా కేసులు రాశారు. నువ్వెందుకు రాయలేదు? నీ మీద ఉన్నటువంటి చీటింగ్ కేసులు, నువ్వు చీటర్వి, నువ్వు 420వి, నువ్వు 420 అని జనాలకి తెలిసిపోయిద్ది. ఇక్కడ ప్రభుత్వం ఉంది, నిన్నెవరో ప్రశ్నించరు, గెలిచిన తర్వాత చూసుకోవచ్చని అతను ఏదైతే నామినేషన్లో అతని క్యారెక్టరు, నామినేషన్ అనేది ఏంటంటే క్యారెక్టరు అంటే మన సొంతంగా మనకు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎన్ని అప్పులు ఉన్నాయి, ఎన్ని కేసులు ఉన్నాయి, మన మీద ఏ ఏ కేసులు ఉన్నాయి, ఎన్ని రాయాలి, అది క్యారెక్టర్. అది నీ క్యారెక్టర్ తప్పు రాసుకున్నావు, నీకున్న ఆస్తులు రాసావు, నీకున్న అప్పులు రాసావు, నీ మీద కేసులు రాయాల. కాబట్టి నువ్వు పోటీ చేయడానికి అర్హత లేదు, అనర్హుడివి. మేము ఎన్నికల కమిషన్కి ఈరోజే లేఖ రాస్తాం, మేము మా లాయర్లతో సంప్రదించి. నువ్వు ఎదుటి మనిషిని ఒక్క ఏళ్ళు పెట్టి చూపించేటప్పుడు నీ మీద 4 ఏళ్ళు నీ వైపు ఉన్నాయి.
నువ్వు చీటరవి, అప్పులు చేస్తే ఎక్కొడతావు. ఈ విజయవాడకి 10 సంవత్సరాలుగా పట్టిన దరిద్రానివి నువ్వు. నీ జీవితంలో ఒకే ఒక నిజం చెప్పావు, చంద్రబాబు నాయుడు గారు నన్ను మెడపెట్టి గెంటేశాడని. కరెక్టు, గెంటేశాడు. నీలాంటి వాళ్ళని పార్టీలో ఉంచడం అనేది కుదరదు. నిన్ను మెడబెట్టి గెంటుతారు. రేపు నువ్వు ఓడిపోయిన తర్వాత నీ ఆఫీస్ మీద పడి నీ అప్పుల అందరూ కూడా నీ బట్టలు ఓడదీసి నిన్ను తంతారు కూడా. ఎవరి డబ్బులు ఎక్కొడతావు నువ్వు? ఇంకా నీ జాతకం చెప్పాలంటే ప్రైవేట్ వాళ్ళకి ఎంతమందికి డబ్బులు ఇవ్వాలి, ఎవడు వెళ్ళి డబ్బులు అడుగుతాడో అని కాల్ మనీ అంటాడు. డబ్బులు అప్పిచ్చినాడు మళ్ళీ వెళ్ళి డబ్బులు అడగకుండా కాల్ మనీ, ఏది పాప ఏ లేకుండా అంత ఎదవన్నారు ఎదవ ఈ కేశినేని నాని. కాబట్టి రేపు మేము ఎన్నికల కమిషన్కి ఇతని మీద ఉన్నటువంటి కేసులు ఎన్నికల అఫిడవిట్లో వేయలేదు, దీని మీద మేము కంప్లైంట్ చేస్తాము. కేశినేని నానిని పోటీ చేయడానికి అనర్హుడిగా ప్రకటించే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఎందుకంటే కంపల్సరీ చేయాల్సిందే. అయిపోయింది, డేట్ కూడా అయిపోయింది, ఇతను క్లియర్ చేసుకునే డేట్ కూడా అయిపోయింది. నీకు దమ్ముంటే నువ్వు నిజాయితీ పరుడు అని చెప్పుకుంటున్నావు కదా, నువ్వు నిజాయితీ పరుడు అయితే ఇప్పటికన్నా నీ ఆస్తులు అమ్మి అప్పులు కట్టు, బ్యాంకులు సొమ్ము బ్యాంకు కట్టు, శ్రీరామ్ చీట్స్ వాళ్ళది శ్రీరామ్ చీట్స్ కట్టు, ప్రైవేట్ ఫైనాన్సర్లకు ఇవ్వాల్సింది ప్రైవేట్ ఫైనాన్సర్లకు కట్టు, ఎంతమందికి ఇవ్వాలో అంతమంది కట్టు, ఎంప్లాయీస్ జీతాలు ఇవ్వు, కార్మికులు పొట్టలు కొట్టినటువంటి వ్యక్తివి నువ్వు. ఎవరన్నా మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళకి ఒకరోజు రెండు రోజుల్లో లేట్ అయిద్ది. నువ్వు ఒక పార్లమెంట్ మెంబర్గా ఉన్నావు, సిగ్గులేదు నీకు? కార్మికుల జీతాలు ఎక్కొడతావా? ఎక్కొట్టి వాళ్ళు ధర్నా చేస్తే కనీసం ఆ ధర్నా చేశారే మన పరువు పోతుంది, నీకు పరువు అంటేనేగా. ఒక వ్యక్తి అన్నాడు ఇప్పుడే, పరువు అంటేనేగా పరువు పోగడానికి సిగ్గుపడ్డానికి. ఒక మనిషిని ఏదైనా అంటే సిగ్గుపడతాడు, అసలు ఇవన్నీ పట్టించుకోడు. డబ్బు తీసుకోవడం, డబ్బులు ఎక్కొట్టడం, డబ్బు తీసుకోవడం, డబ్బులు ఎక్కొట్టడం. ఈయన మళ్ళీ నీతి నిజాయితీల గురించి మాట్లాడతాడు. నీతి, నిజాయితీ, నిబద్ధత, క్యారెక్టరు అసలు ఏమేంటో మాట్లాడతాడు. అది అంటే ఎలాగంటే దొంగ వాడిని ఎక్కడ దొంగ అంటారు అని ఎదుటి మనిషిని దొంగ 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 అంటాడు చూసారా. కేశినేని నానికున్న అవలక్షణాలన్నీ కూడా అద్దంలో చూసుకొని ఎవరినన్నీ వాళ్ళు విమర్శిస్తాడో అని ఆ అవలక్షణాలన్నీ ఎదుటివాడి మీద రుద్దుతాడు.
కాబట్టి విజయవాడ పార్లమెంట్ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, ఇలాంటి దొంగలను తరిమి కొట్టండి. కేశినేని నాని, నువ్వు ఎన్నికల అఫిడవిట్ మాత్రం చాలా తప్పు చేసావు, నీ మీద ఉన్న కేసులు రాయలేదు, కేసులు రాయాల్సిన బాధ్యత ఉంది. దీని మీద మేము ఎన్నికల కమిషన్కి లేఖ రాస్తా. కేశినేని నాని పోటీ చేయడానికి అనర్హుడు. ఇది మాత్రం మీరు దయచేసి మీడియా వాళ్ళకి చెప్తున్నాను, ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని కేశినేని నాని అనే వ్యక్తి ఓడిపోవడం ఖాయం, దాంట్లో అసలు రెండో క్వశ్చనే లేదు. ఒక్కసారి ఇలాంటి వ్యక్తిని పోటీ చేయడానికి కూడా అర్హత లేదని ప్రకటిస్తే ఇలాంటి తప్పులు వేరే వాళ్ళు చేయరు. మళ్ళీ అయ్యా నీ మీ కేసులు అంటే పెట్టవయ్యా, తప్పే ఉంది పెట్టు, ఎందుకు పెట్టలా, ఎన్నిసార్లు మోసం చేస్తావు ప్రజల్ని, విజయవాడ ప్రజల్ని. నువ్వు 2014లో రాసిన అప్పులు ఇవాళ కూడా ఎందుకు తీర్చలేదు, ప్రజలకు సమాధానం చెప్పాలి. నువ్వు చెబుతుంటావు కదా క్యారెక్టర్ గురించి, నీ క్యారెక్టర్ ఏంటి? నువ్వు ఈ అప్పులే తీర్చలేదంటే ప్రైవేట్ ఫైనాన్స్లు ఎలా తీరుతావు నువ్వు? కాబట్టి కేశినేని నాని లాంటి వ్యక్తిని ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో మా అందరి కష్టం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కష్టం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కొన్ని ఆస్తులు పోగొట్టుకొని 42 సంవత్సరాలకి ఇలాంటి వాళ్ళు పార్టీల్లో ఉండి పార్టీని నిలబెట్టి ఓటు అడిగి ఓటు అడిగి వాడి 2 సార్లు మెజార్టీ ఇస్తే పశ్చిమ నియోజకవర్గం వాడి జాగిరలాగా మాట్లాడతాడు, మేమంతా వాళ్ళ కూలీల్లాగా మాట్లాడతాడు. ఎవడవా కేశినేని నాని నువ్వు? ఏ రోజన్నా 100 రూపాయలు సాయం చేసావా నువ్వు? ఎవరికైనా 10 రూపాయలు సాయం చేసావా నువ్వు? నీ బతుకంతా ప్రజల దగ్గర దోచుకోవడమే నువ్వు. నువ్వు ఇంకోళ్ళ గురించి మాట్లాడతావు, చంద్రబాబు గారి గురించి మాట్లాడతావు, చిన్ని గురించి మాట్లాడతావు, సుజనా చౌదరి గారి గురించి మాట్లాడతావు, తప్పు కదా. నీ క్యారెక్టర్ ఏంటి? చంద్రబాబు నాయుడు గారు 2 సార్లు నీకు పార్లమెంట్ టికెట్ ఇచ్చాడు, చిన్ని 2 సార్లు నిన్ను గెలిపించడానికి తిరిగాడు, 12 సంవత్సరాలు సుజనా చౌదరి గారి వెనకాతల నువ్వు క్యారేజీలు పట్టుకొని తిరిగావు, ఇవన్నీ మర్చిపోయావా? కాదు, నీలాంటి వాడికి ప్రజల బుద్ధి చెప్పడమే కాదు, నేను రేపటి నుంచి ఇదే పోరాటం మొదలు పెడతా. ఈ రోజు బట్టి కేశినేని నాని పోటీ చేయడానికి అనర్హుడిగా ప్రకటించాలి ఎన్నికల కమిషను. అతను కేసులు అఫిడవిట్లో పెట్టలేదు కాబట్టి ఇది ప్రజల వద్దకు తీసుకెళ్తా, ఎన్నికల కమిషన్ దగ్గరికి తీసుకెళ్తానని తెలియజేస్తున్నా.
తమ్ముడు అవునా, ఇది పెట్టాలిగా, ఇందులో కేసులు ఉంటే పెట్టాలిగా, పెట్టాలి కదమ్మా, పెట్టలేదు, కేసులు పెట్టలా. మీరు ఇంకోటి కూడా క్లియర్గా చూడండి, 2014లో ఉన్నటువంటి అప్పులు 2024లో కూడా అప్పులే చూపించాడు. 10 సంవత్సరాలు పార్లమెంట్ మెంబర్గా ఉండి నువ్వు ఎందుకు అప్పులు తీర్చలేదు? ఆస్తులు రాసావుగా, ఇందులో ఆస్తులు ఉన్నాయిగా నీకు, ఈ ఆస్తులు అమ్మి ఎందుకు కట్టలేదు అప్పులు అంటే పంగనామాలు పెడదామనే కదా.
మొన్న గడప గడప కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు టికెట్ సుజనా చౌదరి ప్రజలను దోచుకుంటానికి చంద్రబాబు నాయుడు సుజనా చౌదరి రెడీ అవుతున్నారు, ఎవరితో తాకడ పెట్టడానికి రెడీ అవుతున్నారు పది.
అవునండి, ఆ చంద్రబాబు నాయుడు గారి దయ వల్లే 2 సార్లు నువ్వు ఎంపీ అయ్యావు. ఆ చంద్రబాబు నాయుడు గారి దయ వల్లే గడ్కరీ అను నా స్థాయి గడ్కరీ అను రతన్ టాటా అంటావు, ఆయన దయ వల్లే. ఇది సుజనా చౌదరి గారి గురించి చెప్పాలంటే 12 సంవత్సరాలు సుజనా చౌదరి గారికి క్యారేజీలు మోసావు నువ్వు. మొన్నటి వరకు ఆయన పోటీ చేసే ముందు రోజు కూడా క్యారేజీ మోసుకొని వెళ్ళేవాడు. సుజనా చౌదరి గారు విజయవాడ వస్తే వాళ్ళ ఇంట్లోనే వంట చేసి పోనీ ఎవరిదాన్ని భోజనం పెట్టడం తప్పు కాదు, అది కూడా చెప్తున్నా. ఇప్పుడు సుజనా చౌదరి గారికి భోజనం పెట్టడం తప్పు కాదు, ఇతనే స్వయంగా మోసుకొని వెళ్ళి క్యారేజీ పెట్టి ఇవాళ నువ్వు మాట్లాడతావేంటి? ఇవాళ నువ్వు మాట్లాడతావేంటి? అసలు నీ బతుకే లాలూజీ బతుకు. విజయసాయి రెడ్డిని చంద్రబాబు గారి మీద పోస్టులు పెడుతుంటే నువ్వు వాడి ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టావు. నీ బతుకే లాలూజీ బతుకు. కాబట్టి నువ్వు అసలు మేము మాట్లాడేది ఒకటేనండి, ఎన్నికల అఫిడవిట్లో అతని మీద ఉన్నటువంటి కేసులు రాయాలి, అతని మీద ఉన్నటువంటి కేసులు ఇందులో పెట్టలేదు. కాబట్టి మేము ఎన్నికల కమిషన్కి లేఖ రాస్తా, రాసిన తర్వాత దీని మీద ఏం చర్యలు తీసుకోవాలో చేస్తా, అతన్ని అసలు పోటీలో లేకుండా చేస్తా.
వెంకన్న గారు, మరి ఇప్పుడు ఆయన నాని గారు ఈ లోకల్ ఆసిఫ్ లోకల్ లోకల్ అంటున్నారు. వైసీపీ వాళ్ళు జిల్లాలు మారి వేరే జిల్లాలు నిలబడ్డారు. సుజనా గారు మరి ఈ జిల్లా అయినే కదా, నాన్ లోకల్ అంటున్నారు.
సుజనా చౌదరి ఈ వెస్ట్ కృష్ణా, మా దీన్ని ఏమంటారంటే కృష్ణా జిల్లాని 2 రకాలుగా అంటారు మా చిన్నప్పటి నుంచి కూడా. వెస్ట్ కృష్ణా, ఈస్ట్ కృష్ణా అంటారు. వెస్ట్ కృష్ణా ఇక్కడ నుంచి నడుచుకుంటే అలా చాలు ఊరు, ఇక్కడ నుంచి నడుచు.
అన్నారు.
ఇంకోటి ఇదేవా, కేశినేని నాని ఇల్లు ఎక్కడ ఉందండి? బందర్ పార్లమెంట్లో ఉంది. కేశినేని నాని ఇల్లు బందర్ పార్లమెంట్లో ఉంది, అది విజయవాడ పార్లమెంట్ కాదు. ఇంకా సుజనా చౌదరి గారిది ఈ విజయవాడ పార్లమెంట్లోనే ఉంది ఓటు.
ఎన్టీఆర్ చెప్తున్నారు.
కేశినేని నాని బందర్ పార్లమెంట్లో ఉంది ఓటు. నరాలు లేని నాలుక చెప్పా కదా గాంధీ గారు ఇందాక, వాడు అయ్యారాం గయ్యారాం, ప్రతిరోజు రోజుకొక మాట, వాడు బతకడం కోసం రాజకీయం. కేశినేని నాని ఓన్లీ బతకడం కోసం రాజకీయం. అప్పులోళ్ళు అక్కడికి వెళ్ళి గట్టిగా గొడవ చేయకుండా, గట్టిగా అడగకుండా, నిలదీసి వసూలు చేయకుండా అతనికి ఎంపీ పదవి కావాలి. ప్రజాసేవ కాదు. ప్రజాసేవ ఎప్పుడైనా చేశాడా ఎంపీ? ప్రజాసేవ కాదు. అప్పులోళ్ళు వెళ్ళి అతని మీద పడకుండా ఒక ఇద్దరు గన్మెన్లు ఉండాలి, అప్పులోళ్ళు ఎవరు రాకూడదు, అప్పులు అడగకుండా అతని పదవి కావాలి.
సార్, ప్రజలందరికీ కూడా ఇక్కడ ఉండడు, ఎలక్షన్ వరకు సుజనా చౌదరి ఉంటాడు, తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు, ఎమ్మెల్యే ఎక్కడున్నారని ఎదుర్కొంటారని చెప్పి అదొకటి బాగా ప్రచారం.
అది చాలా తప్పండి రాజకీయాల్లో. ఏంటంటే చేతకాని వాళ్ళు మాట్లాడే మాటలు ఎదుటోటి మీద నిందలేయడం అంటే చేతకానాడు. ఇప్పుడు ఓటమిని ముందే ఒప్పుకున్నట్టు, ఓటమిని ముందే ఒప్పుకున్నవాడు ఏం చేస్తాడు? ఇలాంటి చేతకాని ఆరోపణలు చేస్తారు. ఆ చేతకాని ఆరోపణలకి సమాధానం చెప్పాల్సింది ఇదేం లేదు. ఇప్పుడు ఎవరి గురించి అన్నా 5 సంవత్సరాల తర్వాత చెప్పాలా ఈ మాటలు, ఉంటాడా ఉండడా ఏంటి అనేది 5 సంవత్సరాలు చూసి చెప్పాలి. ఇప్పుడు నేను <clears throat> Kesineni Nani చెప్పా, మీరు ఒకసారి చూడండి, 2014లో అతను నామినేషన్ వేసినటువంటి అప్పులు 2024లో కూడా అప్పులు రాశాడు. ఎందుకు నువ్వు అప్పులు తీర్చలా? మరి ఆస్తులు ఉన్నాయి కదా, ఆస్తులు అమ్మి ఎందుకు అప్పులు తీర్చలా? నిజాయితీ గురించి, నీతి గురించి, క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడతావు కదా. మాట వస్తే ఇంకోటి అంటాడు, ఏది భూదందా. ఇదేమో కేశినేని భవన్కి ఒక పక్క భూదందా చేస్తేనే మా గవర్నమెంట్లోనే అతను కేసు పెట్టారు, ఇంకో పక్క నాగయ్య అనే ఆ లాడ్జిని అక్కడ. నేను చెప్పానండి ఒకటే ఒక మాట అండి మీకు, అతనుకున్న అవలక్షణాలన్నీ కూడా అద్దంలో చూసుకొని ఎక్కడ విమర్శిస్తారో అని భయపడి ఎదుటివాడి మీద రుద్దడం కేశినేని నానికి అలవాటు. ఒకటే ఒక మాట ఇందులో మీరు కేశినేని నానిని కూడా ఈ ప్రశ్నలు నేను వేసిన ప్రశ్నలు చెప్పండి. ఒక్కటే ఒక మీకున్న అవలక్షణాలు ఎదుటి మనిషి మీద రుద్దుతారంట కదా, సాక్ష్యాలతో సహా ఉంటాయి కదండి. ఆయన ఎవడో మా మీద నిందలు వేయాలంటే సాక్ష్యం ఉండదు. నింద నీ మీద కూడా వేయచ్చు, ఏ నిందనే వేసేయచ్చు. కేశినేని నాని మీద మాట్లాడే ప్రతి మాట నిజం, అది నింద కాదు. Okay brother, thank you.